సో కణాలు కొంచెం తగ్గిపోవడము ఇట్లా కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. సో బేసిక్ ఏంటంటే ఈ మీరు ఇందాక చెప్పలేదు పీసీఓడికి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు బేసిక్ ఏంటంటే అంటే గతంలో చిన్న పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మమ్మలు నానమ్మలు మన నాన్న వాళ్ళు గైడ్ చేసేవాళ్ళు, మీకు పీరియడ్స్ వచ్చిన ఇన్ని డేస్కి we నీడ్ మ్యూచువల్గా మీరు సెక్స్ చేస్తే బెటర్, ఎక్కువగా కన్వే అవుతుందని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
So what is the general అంటే మీరు is it perception is good or bad? అంటే అది ఒక టైం పీరియడ్ని ఫాలో అవటం కరెక్ట్ అంటారా, లేదంటే జస్ట్ నార్మల్గా అంటే బేసిక్గా ఒక ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసినట్టు చేసేస్తే అది కరెక్ట్ అంటారా?
అంటే ఇప్పుడు మనకి ఏంటి అంటే నార్మల్‌గా ఏం చెప్తాము, ఎప్పుడైనా మనం కపుల్ మ్యారేజ్ అయింది అంటే యాజ్ ఫ్రీక్వెంట్ యాజ్ పాసిబుల్ అంటే కనీసం వారంలో ఒక two three times intercourse చేసినట్టయితే అంటే వాళ్ళది హెల్దీ సెక్షువల్ లైఫ్ స్టైల్ అనేది ఉంది అని.
ఓకే.
అంటే అట్లా కూడా వాళ్ళు ట్రై చేసినా వాళ్ళకి పిల్లలు అవ్వకపోతే మరి అది ఎప్పుడు ఇంకా అంటే లేడీకి కూడా మనకి రెగ్యులర్గా పీరియడ్స్ వస్తున్నాయి. సో మనకి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి అంటే నైంటీ పర్సెంట్ మనకి ఓవ్యులేషన్ ఎగ్ అనేది సరిగ్గా విడుదలవుతుంది అని అర్థం అనమాట.
ఓకే.
సో దానివల్ల అంటే మనకి రూల్ అవుట్ అయిపోతుంది అనమాట, అంతా బాగానే ఉంది పీరియడ్స్ సరిగ్గా రావడం వల్ల ninety percent of the time అని చెప్పేసి. సో we అంటే ఈ పీరియడ్స్ కరెక్ట్గా రావడం అంటే around twenty eight days cycle, thirty days cycle, thirty two days cycle అట్లా ఉండొచ్చు అనమాట. సో వీళ్ళల్లో ఏం చెప్తాము అంటే ఇట్లా మనకి సైకిల్స్ అనేవి రెగ్యులర్గా ఉన్న వాళ్ళలో నార్మల్ కౌంట్ ఎట్లా చేసుకోవాలంటే ఎప్పుడైతే మనకి పీరియడ్ వస్తుందో అది day one of the cycle అనమాట.
ఓకే.
సో మిడ్ సైకిల్ నుంచి అంటే కనీసం day nine or day ten of the cycle నుంచి డే ట్వంటీ అంటే ఆ మధ్యలో ఒక టెన్ డేస్ వీలైనంత వరకు కలిసి ఉంటే బెటర్ అని చెప్తామన్నమాట.
ఓకే.
అంటే ఆల్టర్నేట్ డే కానీ సో ఎంతవరకు వీలైతే ఆ మధ్యలో టెన్ డేస్ కలిసి ఉంటే వాళ్ళకి Pregnancy రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అని చెప్తాం అనమాట.
ఓకే. ఎందుకంటే బేసిక్గా ఈ పీసీఓడికి సంబంధించి మీరు చెప్పినట్టు ఇందాక the cycle twenty eight days thirty second చాలా మందికి ఫార్టీ ఫైవ్ డేస్ సంబంధించి పీసీఓడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో వాళ్ళలో fertility కి సంబంధించి అంటే వాళ్ళు ఏంటంటే ఒక భయం ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్కి మా పీసీఓడి సైకిల్ ఉంటుంది, సో మాకు పిల్లలు పుట్టరు అనేటువంటి ఒక భయం జనరల్గా పర్సెప్ట్ అంటే యాజ్ ఎ ఉమెన్గా వాళ్ళు ఇమాజిన్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఒక భయం ఉంటుంది కదా. సో is it possible అంటే అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయా, లేదంటే forty five days P C O D cycle ఉన్న వాళ్ళు కూడా they give birth?
ఇప్పుడు మనకి ఒక పీసీఓడి ఉమెన్లో కూడా ఫార్టీ ఫైవ్ డేస్ సైకిల్ ఉన్నా కూడా అది అది ఫార్టీ ఫైవ్ డేస్ రెగ్యులర్గా ఉంటుందా లేదా సైకిల్ అది కూడా ఇంపార్టెంట్. చాలా మందికి అలా ఉండదు పీసీఓడి, అంటే వాళ్ళకి అసలు పీరియడ్ ఎప్పుడు వస్తుంది తెలియదు.
Okay.
కొంతమందికి మూడు నెలలు దాటొచ్చు, కొంతమందికి టూ మంత్స్ దాటొచ్చు. సో మనకి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది పీరియడ్ అంటే కూడా మనం చూడొచ్చు అనమాట. అంటే మనకి నార్మల్గా ఎన్ని రోజులు పీరియడ్ వస్తుంది దాని మైనస్ మనం సిక్స్టీన్ డేస్ అట్లా చేసినట్టయితే మనం ఓవ్యులేషన్ పీరియడ్ అనేది క్యాలిక్యులేట్ చేసుకొని చూడొచ్చు అనమాట.
ఓకే.
సో అట్లా కాకుండా మనకి సైకిల్ ఇట్లా ఇర్రెగ్యులర్ ఉంది, కొంతమందికి ఫార్టీ ఫైవ్ డేస్, కొంతమందికి త్రీ మంత్స్ అట్లా ఉంది అంటే వాళ్ళకి మనం చెప్పడం కష్టం అనమాట, ఏ టైంలో మీట్ అయితే పిల్లలు పుడతారు అని చెప్పేది. సో ఎప్పుడైతే ఎవరికైతే మనకి ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ అనేవి ఉన్నాయో వాళ్ళకి ఏం చేస్తాము అంటే అంటే మనం మిడ్ సైకిల్ ఎప్పుడైనా చూసి అసలు ఎగ్ అనేది పెరుగుతుందా లేదా ఒకసారి చూసుకోవచ్చు అనమాట, జస్ట్ చెక్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళకి అంత టైం కూడా లేదు అంటే మనం ఓవ్యులేషన్ కిట్స్ ద్వారా మానిటర్ చేసుకోండి అని చెప్తాం. సో అది కూడా ఊరికూరికే సరిగ్గా రావట్లేదు, నెగిటివ్ వస్తుంది, మనకి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్‌గా ఉన్నాయి కాబట్టి అంటే మనం ఏమని చెప్తాము అంటే ఇప్పుడు చిన్న ఓవ్యులేషన్ ఇండక్షన్ మెథడ్ ట్రై చేయండి. అంటే మనం మందులు అనేవి ఇచ్చి సో మనమే ఎగ్ అనేది పెంచేటట్టు చేసుకొని ఏ టైంలో మీట్ అవ్వాలి చెప్తాము అని అంటాం అన్నమాట.